హలో హాయ్ నమస్తే, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ బెంజ్ సర్కిల్కి అలాగే ఈనాడు ఆఫీస్కి అర కిలోమీటర్ దూరంలో ఉండే థర్టీ త్రీ రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. దీనికి పార్కింగ్ అండర్ గ్రౌండ్లోనే సెల్లార్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సెల్లార్ నుంచే మనకి లిఫ్ట్ అవైలబుల్గా ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై, అలాగే ప్లింత్ ఏరియా తొమ్మిది వందల ఎనభై, ఇరవై ఆరు గజాలు అన్డివిడెండ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి కార్ పార్కింగ్ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి కాబట్టి సో ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.